లుక్ అనేది మారిపోయింది. ఈ సినిమాకి రజనీకాంత్ అయినా బాగుండేది అన్న ఫీలింగ్ కలిగింది, కానీ ప్రభాస్కి సెట్ అయింది.
అంటే ప్రభాస్ గారి వరకు యాక్టింగ్ పరంగా కావచ్చు, లుక్స్ కావచ్చు, ఆయన క్యారెక్టర్ కావచ్చు అద్భుతంగా ఉన్నాయి. కానీ స్టోరీ అనేది దెబ్బతీశాడు మారుతి, అసలు యూటిలైజ్ చేసుకోలేదు అంటున్నారు.
2 ఉంది కదన్నా, పార్ట్ 2 ఉంది కదా, ఎందుకు తొందరపడతావు? ఎందుకు అన్నీ ఒకేసారి చూపించేస్తే నీకు సినిమా మజా ఏముంది?
అది కూడా అవసరమా అంటున్నారు. ఆ, ఆ,
మజ్జిగలో ఇప్పుడే కలుపుతున్నారు ఉప్పు, ఉప్పు పూర్తి కలిపినాకు ఉండిద్ది చూసావు సినిమా, అప్పుడు చూడు నీకు మజా ఉండిద్ది.
ఆ, ఆ, ఆ,
అరేమో అన్నా మీలాంటి వాళ్ళు ఉంటారన్నా, డబ్బులు పెట్టాలి, అది పెట్టాలి, ఇది పెట్టాలి అని బాధపడేవాళ్ళు,
ఇప్పుడు డబ్బులు పెట్టాలా, అప్పుడు డబ్బులు పెట్టాలా? అప్పుడు డబ్బులు పెట్టాలి, ఇప్పుడు డబ్బులు పెట్టాలా?
ఆ,
మధ్యలో వచ్చి పుల్లలు పెట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు.
ఆ.
ఇవన్నీ అన్నా, ఇవన్నీ ఇను, ఇవన్నీ ప్రభాస్ పట్టించుకోడు. ఆయన పేరేంది మారుతి గారు, మారుతి గారు లాగా తీసుకుంటానే వెళ్తాడు, ఎక్కడ ఆగడు.
మారుతి. ఆ,
ఆయన ఏందనేది చూపిస్తాడు.
ఆ.
ఓకేనా?
అన్న ఇప్పటికే ట్రోలింగ్ చేస్తున్నారు కదా.
సెకండ్ హాఫ్ ఉంది, థర్డ్ హాఫ్ అన్న ఫస్ట్ హాఫ్ కొద్దిగా తగ్గిద్ది.
ఆ,
ఓకేనా? బాహుబలి ఫస్ట్ అప్పుడు కూడా అట్టగా అన్నారు, బాహుబలి 2కి పోసుకోవాలా, ఒక్కొక్కటి కారిపోయింది.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
సేమ్ అట్లాగే ప్రభాస్ ఫ్యాన్ కాదు నేను, కానీ ఆయన ఆదరించేవాడిని. నాకు ఒక్కటి నచ్చింది
రాజమౌళి మారుతి ఒకటే అంటావా?
ఆ,
అన్న, మీరు ఎన్నైనా చెప్పండి, ఎన్నైనా వాదించండి, ఆయన్ని ఏది చక్రం సినిమా చూసావా, కామెడీ అనేది సేమ్ అదే విధానం, ఒక కామెడీగా హ్యాపీనెస్గా అనిపించింది సినిమా.
ఆ, ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్,
కాసేపు నవ్వుకోవాలన్నా ఒక నవ్వు అనేది ఉంది. ఆ ముసలి ఫైటింగ్ చూస్తుంటేనే నాకు ఆశ్చర్యం అనిపించింది. తర్వాత వదిలేడు సెటైర్లు లకలక అనేటట్టు ఆ డైలాగులు నచ్చినాయి, హ్యాపీనెస్ అనిపించింది.
ఆ, ఆ, ఆ,
ఆ విలన్ క్యాండిడేట్ కూడా ఎవరో పేరు తెలియదు, ఆడు సెట్ అయ్యాడు, ఈ ప్రభాస్కు తగ్గట్టే సెట్ అయ్యాడు, హైట్ వెయిట్ చాలా హ్యాపీనెస్ అనిపించింది.
ఉమ్, ఉమ్. అంటే సినిమా బాగున్నా కూడా వేరే హీరోల ఫ్యాన్స్ కావాలని నెగిటివ్ చేస్తున్నారు అంటున్నారు, నిజమంటారా?
అదే అనుకోవచ్చు అన్న, అదే అనుకోవచ్చు.
ఉమ్,
అలా హీరోకి సినిమాలో రాలేదు కదా, ఆ బాధతో చేయొచ్చు.
ఉమ్,
రేపు చిరంజీవి సినిమా వస్తుంది కాబట్టి మామూలుగా ఎవరు పట్టించుకోరు, మనం అంత ట్రోల్ చేయాల్సిన అవసరం లేదన్న.
ఉమ్,
ఆ బడ్జెట్ ఆయనకు వచ్చేసింది, ఎందుకంటే టాలీవుడ్ అంటే మాటలు కాదు.
ఉమ్,
ఓకేనా? బాగానే ఉంది సినిమా.
ఉమ్.